ధ్యానం చేసేవాళ్ళు ఊరికే శ్వాస మీద ధ్యాసే కదా, ఎలా కూర్చున్నా పర్లేదు అనుకుంటూ చేయడం కాదు. అంతేత ఇంకా ఇంకా ఇక్కడికి పాటిస్తే చాలు. ఇంకా లోతుగా చెప్పుకుంటే ఆహారం గురించి అది ధర్మార్జితమై ఉండాలి అని కూడా చెప్తారు పెద్దలు. అంటే ఏ ఆహారం అయితే ధర్మంగా సంపాదించిన దానితో మనము భుజిస్తామో అది అమృత తుల్యమవుతుంది. అధర్మంగా సంపాదించిన ధనంతో తీసుకునేటువంటి ఆహారము తీసుకున్నప్పుడు రుచిగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళాక విషతుల్యం అవుతుంది, మనకెంతో హాని చేస్తుంది. చాలామంది ఈ పాయింట్ పెద్ద అబ్జర్వ్ చేయరు. ఇది కూడా ఒక ముఖ్య విషయమే. మీరు నిజంగా భగవద్ దర్శనం కావాలి అంటే, ఆత్మను తెలుసుకోవాలంటే, ఆత్మ దర్శనం కావాలి అంటే, దుఃఖంలోంచి బయటపడాలి అంటే, మీ కర్మలన్నీ రహితం కావాలి అంటే, మీ జ్ఞానం అపారంగా పెరగాలంటే ఇవన్నీ పాటించవలసిందే. కొంత న్యాయార్జితం అంటే ధర్మంగా సంపాదించాలి. ఇంకా లోతుగా చెప్పేవాళ్ళు తీసుకునేటప్పుడు ఆహారం భగవదర్పిత భావంతో తీసుకోవాలని చెప్పి, అది ఆహారం కూడా ఓ భగవత్ స్వరూపం అని భావిస్తూ దాన్ని భగవంతుడికే నేను అర్పిస్తున్నాను అనే భావం అంటారు కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. మరి ఆ భగవంతుడు అంటే చేరుకోవాలనే కదా, ఆయనంటే ఆసక్తిగా, ఆయన గురించేగా ఇంత కష్టపడి ధ్యానం చేస్తున్నాం, ఎన్నిట్లోంచి బయటపడాలనేగా ఇన్ని చేస్తున్నాం. అంచేత అటువంటి ఆహారాన్ని భగవదర్పిత భావం తీసుకోవాలి. మీరు చూడండి, అందుకే భగవంతుడు కానిదంటే ఏదీ లేదు అంటారు. ఇప్పుడు గంగా నది, గోదావరి నది పూజిస్తారు, హారతులు ఇస్తారు. ఎందుకు?
భగవత్ స్వరూపం అనేగా చాలా చోట్ల మన హిందూ సాంప్రదాయంలో అన్నం భుజించేటప్పుడు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి ఇంచేత అన్నాన్ని ఎందుకు ప్రార్థిస్తారు? దైవం అనే భావంతో. అందుకే Patriji అదే భావంతో ఉంటారు కాబట్టి, తెలుసు కాబట్టి తాగే నీటిని కాళ్ళ దగ్గర నేల మీద పెట్టినవాడు. ఆయన కుర్చీలో కూర్చున్నప్పుడు నేల మీద పెట్టినవాడు. నీరేంటి? భగవంతుడే. నీ కాళ్ళ దగ్గర పెడితే అవమానించినట్టేగా. ఆయన చేత ఓ టేబుల్ వేయించి దాని మీద పెట్టేస్తారు. మనం ఎలా పైన కూర్చుంటున్నామో ఆ భగవత్ స్వరూపమైనటువంటి ఆ నీరుని కూడా టేబుల్ మీద పెట్టమంటారు. అన్నాన్ని కూడా అయిష్టంగా తినరు, ఇష్టంగా తింటారు. ఊరికే మనకు నచ్చిన ఐటమ్స్ ఉన్నాయని ఎక్కువ వడ్డించుకోరు, కొద్ది కొద్దిగానే వడ్డించుకోరు. మీరు చూడండి, భోజనం చేసేటప్పుడు ఆకలి కంటే పదార్థం తక్కువ ఉన్నప్పుడు అది అమృతంలా ఉంటుంది. అలాగే మీ ఆకలి కంటే పదార్థం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు చివరికి అది వెగటు పుడుతుంది. ముందు బాగానే ఉంటుంది, తినే కొద్దీ అది వెగటు పుడుతుంది. అంచేత ఎప్పుడైతే మనం కొద్ది కొద్దిగా పెట్టుకుంటామో చాలా ఇష్టంగా తింటాం, శుభ్రంగా తింటాం. ఏ దైవాన్ని స్వరూపం అయితే ఏది ఉందో దాన్ని అంత ఇష్టంగా భుజించాలి. దేవుడు అంటే ఇష్టమా కాదా అంటే ఇష్టమా అంటారుగా. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకుంటే అయిష్టత అయిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే తినలేక ఎక్కువ పెట్టుకుని ఆ కంచంలోనే కెలికేసి పడేస్తారు. ఇంకా కొంతమంది బయట పడేస్తారు. చాలా వృధా చేస్తారు. సార్ ఒప్పుకోరు. అలాగే ఎవరైనా సరే వడ్డించేటప్పుడు బలవంతంగా వడ్డిస్తే ఆయన కేకలేస్తారు, నీ బుద్ధి ఉందా లేదా, ఎంత తినాలో తినేవాడికి తెలుస్తుందా, నీకు తెలుస్తుందా? నువ్వు బలవంతంగా పెడితే వాడు ఎంత కష్టంగా తినాల్సి వస్తుందో నీకేమైనా తెలుస్తుందా అంటారు.
ఒప్పుకోరైనా. వాడు నరకం అనుభవిస్తాడు. ఒకడిని అంతలా ఎందుకు నువ్వు బాధ పెట్టాలి? నువ్వు ప్రేమ అనుకుంటున్నావు, మర్యాద అనుకుంటున్నావు, కానీ వాడు ప్రేమ మర్యాద అవుతే వాడు ఆనందం పొందాలి నీ వల్ల, నరకం కాదు. చాలామంది మొహమాటానికి అడగరేమో అనుకుంటారు. అడిగినా అడగకపోయినా మనం బలవంతం చేయం. ఊరికే ఒక్కసారి వేసుకుంటారా అంటే వాడే చెప్తాడు, నాకు కావాలంటే ఏమంటాడు, లేకపోతే వద్దు. అది అలాగ ఆయన పళ్ళెం చూస్తే భోంచేశాక చూడండి మీరు ఎప్పుడైనా సరే కడిగేసిన కంచంలో తయారు చేస్తారు, అంతలా క్లీన్ చేస్తారు, అంతలా ఇష్టంగా నాకుతారు. అంటే భగవంతుని మీద ఎంత ఇష్టమో, ఎంత గౌరవమో అది జ్ఞానులకి తెలుస్తుంది. అజ్ఞానులకి ఏం తెలుస్తుంది? నాకు బోల్డు డబ్బు ఉంది, నాకు ఎంతైనా ఆహారం కొనుక్కోవచ్చు, చేయొచ్చు అని నిర్లక్ష్యం. కానీ మనం తీసుకునే ఆహారమే మన సాధనని ప్రభావితం చేస్తుంది. మన ఇంద్రియాలని ఫస్ట్ అదుపు చేసుకోవాలి ధ్యానంలో. ఎప్పుడైనా సరే ఏ ఫలితాల కోసం మీరు ధ్యానం చేస్తున్నా ఇంద్రియాలను అదుపు చేయాలి. ఇంద్రియాలను అదుపు చెయ్యాలి అంటే ఆహార నియమాలు తప్పనిసరి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఒకటికి పదిసార్లు. మీరు ధ్యానానికి ఎంత ప్రాముఖ్యం ఇస్తారో ఆహార నియమాలకు కూడా అంతే ప్రాముఖ్యం. ఆహార నియమాలు పాటించకపోతే మీరు చేసిన ఒకటే, చేయకపోయినా ఒకటే. అంత ఇంపార్టెన్స్ ఉంది ఆహారానికి.